ఎవరికైనా ఒక పదివేల రూపాయలు పంపించాం. ఈ పదివేల రూపాయలు పంపించేటప్పుడు ధనవంతుడు, పేదవాడు అంటే మధ్యస్థం అనుకోండి, వీళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువ జాగ్రత్త పడాలి అంటే ఒకటి పక్కన ఐదు సున్నాలు పెట్టాలా, ఆరు పెట్టాలా, ఏడు పెట్టాలా, ఎన్ని పెట్టాము అని జాగ్రత్తగా ఎవరు ఆలోచించాలి. ఎక్కువ మంది వెంటనే పేదవాడు అంటారు. అయ్యో పేదవాడి దగ్గర అప్పటికే ధనం తక్కువ ఉంటుంది, పొరపాటున ఒక సున్నా ఎక్కువ పెడితే ధనం ఖాళీ అయిపోతుంది కదా అని ఆలోచిస్తారు. కానీ నేను ఇంకొక లాజిక్ చెప్తాను. పేదవాడు అంటే మధ్యంతర జీవితం కలిగిన వ్యక్తి. ఐదు సున్నాలు పెట్టబోయి ఏడు సున్నాలు పెడితే అందులో బ్యాలెన్స్ ఉంటే కదా. ఇప్పుడు ధనవంతుడు అనేవరికి అతను ఒక సున్నా పెట్టబోయి ఇంకొక సున్నా ఎక్స్ట్రా పెట్టినా ఏమవుతుంది? ఖజానా ఖాళీ అయిపోతుంది. కాబట్టి పేదవాడు సున్నా అటు ఇటైనా పర్వాలేదు, కానీ ధనికుడు రెండు సున్నాలు ఎక్కువ పెడితే రిస్క్ ఎక్కువ. సుకృత కార్యాలు, భగవత్ సేవా కార్యక్రమాలు చేసిన వారైతే మీ దగ్గర సంపద ఉంది, మరి పుణ్య సంపద ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ వాక్ ద్వారా, మనస్సు ద్వారా, కర్మ ద్వారా తప్పులు చేసినట్లయితే మీ పుణ్య సుకృతి ఒడిచిపోతూ ఉంటుంది. పుణ్యం చేయని వాడు ఆల్రెడీ తప్పులలో ఉన్నాడు, మైనస్ లో ఉన్నాడు, ఇంకా నాలుగు తప్పులు చేస్తే మైనస్ ఫోర్ నుంచి మైనస్ టెన్ అవుతుంది అంతే. కాబట్టి పుణ్య సుకృతి చేస్తున్న వారే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరులపై నింద వేయకుండా, భక్తులను నింద వేయకుండా, ఇట్లా రకరకాల తప్పులను మనస వాచ కర్మన ఏది తప్పు ఏది ఒప్పు అని చాలా జాగ్రత్తగా శాస్త్రమును విని గురువు ద్వారా చదివి ఏముందో మంచి చెడు ఏంటో తెలుసుకొని మీరు చేసిన సుకృతిని కాపాడుకోండి. చాలా జాగ్రత్తగా మాట్లాడండి. హరే కృష్ణ.